ఈ ఒక్క రాత్రి దీపం వెలిగిస్తే అది సాధారణ దీపం కాదు. దానితో మీ జీవిత చీకట్లు కరిగిపోతాయని తెలుసా? అది ఏ రాత్రి అనుకుంటున్నారు? కార్తీక పౌర్ణమి రాత్రి. పురాణాలు, తాంత్రిక గ్రంథాలు మరియు శాస్త్రవేత్తలు కూడా చెప్తున్న రహస్యం ఇది. కార్తీక మాసం శివుడి ప్రీతి కోసం నియమించబడిన పవిత్ర కాలం. ఈ మాసంలో పౌర్ణమి రోజు చంద్రుడు, అగ్ని ఒకే సమయానికి అత్యధిక శక్తి తరంగాలు ప్రసరిస్తాయి. దీనివల్ల మన చుట్టూ ఉన్న ప్రాణశక్తులు విశ్వశక్తులతో సమీపమవుతాయి. అసలు చేయవలసిన పూజా విధానం ఎటువంటిది? సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి శుభ్రంగా పూజకు సిద్ధం కావాలి. తులసి చెట్టు ముందు లేదా ఇంటి దేవాలయంలో దీపం వెలిగించాలి. దీపంలో నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించి ఒత్తిని తులసి కాండం లేదా పత్తితో తయారు చేయాలి. దీపం వెలిగించే ముందు ఇలా ప్రార్థించాలి. ఓం దీపజ్యోతి నమస్తస్యం భాస్వరాయ జగత్పతే. ఆ తర్వాత శివలింగానికి బిల్వదళం సమర్పించి ఓం నమః శివాయ అని 108 సార్లు జపించాలి. ఈ రోజు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే అది కేవలం పూజ కాదు, లక్ష్మీదేవిని ఆకర్షించే ఆధ్యాత్మిక.